మరో బ్రేకింగ్ News. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పోలీసు విచారణకు హాజరయ్యారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నాడు విపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడుపై అప్పటి మంత్రి సీదిరి అప్పలరాజు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో అప్పలరాజుపై టీడీపీ కార్యకర్త బూర్ల విజయకృష్ణంరాజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చంద్రబాబుపై అప్పలరాజు అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ రెండు వేల ఇరవై నాలుగులోనే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన పోలీసులు సీదిరి అప్పలరాజును ప్రశ్నించారు. ప్రస్తుతం సీదిరి అప్పలరాజును విజయనగరం సీఐ ప్రశ్నిస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ లైన్లో ఉన్నారు. రైట్ పృథ్వీ, చెప్పండి, అక్కడ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజును పోలీసు విచారణకు హాజరైనట్లు తెలుస్తుంది. అక్కడ జరిగిన అప్డేట్స్ ఏంటి?
యా ఈ రోజు ఏదైతే మధ్యాహ్నం పూట మధ్యాహ్నం పోలీసులు ఏదైతే ఎస్ఐ ఏదైతే పలాస సంబంధించిన స్థానిక ఎస్ఐ ఏదైతే మన సీదిరి అప్పలరాజుకి గతంలో గతేడాది రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే టీడీపీ సంబంధించిన బాధ సంబంధించిన వారిపై ఏదైతే అన్యాయం జరిగిందని ఆయన ఆ పోలీసులపై వ్యంగ్యంగా ఏదైతే మాట్లాడారో ఆ ఆ దానిపై కేసు అయితే గతంలో ఆ పలాస మండలానికి చెందిన కిష్టుపురం గ్రామానికి చెందిన బూర్ల విజయ కృష్ణంరాజు అనే అతను కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ కేసుపై ఇప్పుడు గతం నుంచే ఊహాగానాలు ఉన్నాయి. ఎప్పటికైనా ఏదైతే వరుస అరెస్టులు ఏదైతే జోగి రమేష్ కానీ వరుస అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా సీదిరి అప్పలరాజును కూడా అదుపులోకి పోలీసులు అదుపులోకి తీసుకుంటారని ఏదైతే ఊహాగానాలు ఉన్నాయో అది నిజమైందని చెప్పుకోవచ్చు. అయితే భారతీయ న్యాయ సంహిత ప్రకారం C R number four eighty six by twenty four U by U by S three fifty two three fifty three D by B three fifty one by two three fifty three by two ఈ సెక్షన్స్ కింద ఏదైతే మనకి ఇప్పటికే సీదిరి అప్పలరాజు అయితే ఇప్పటికే మధ్యాహ్నం నోటీసులు ఇచ్చున్నారు. అయితే ఇచ్చాపురం వెళ్తుండగా ఆయనకి ఏదైతే మార్గం ఏదైతే ఆయన బయలుదేరే సమయంలో ఈ పోలీసులు నోటీసులు అందించడం జరిగింది. అయితే నోటీసులు అందుకున్న వెంటనే సీదిరి అప్పలరాజు స్థానిక పోలీస్ స్టేషన్కి వచ్చి ఏకసభ్య కమిషన్ అంటే విజయనగరం సిఐ అలాగే స్థానిక సిఐ వీరి ఏకసభ్య కమిషన్ ముందు ఆయన విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం ఆయన విచారణలోనే ఉన్నారు. అయితే ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఆ సోంపేటలో ఇప్పటికే మనకు ఉన్న సమాచారం మేరకు సోంపేట కోర్టులో ఇప్పటికే ఆయనపై బెయిల్ పిటిషన్ ఆల్రెడీ ఆ న్యాయవాదులు ఆ ఇప్పటికే దాఖలు చేశారని మనం చెప్పుకోవచ్చు. అయితే జామీన్కి సంబంధించి ఇద్దరితో సంతకాలు పెట్టించి అది ఇచ్చారా లేదా అనేది ఇంకా మనకు స్పష్టత రావాల్సి ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే సీదిరి అప్పలరాజు గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పోలీసులపై వ్యంగ్యంగా పసుపు రంగు వేసుకోండి, పోలీస్ స్టేషన్ కి అవసరమైతే ప్రైవేట్ గా పోలీస్ స్టేషన్ స్థాపిస్తాం, దాన్ని ఎస్పీనే ఆహ్వానిస్తాం అని ఏదైతే వ్యంగ్యంగా మాట్లాడారో దానిపై బూర్ల కృష్ణంరాజు ఇచ్చిన ఆ కంప్లైంట్ ఆధారంగానే కేసు నమోదు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకుంటే నా గతంలో తల్లి కూతుళ్లపై ఓ టీడీపీ కార్యకర్త ఏదైతే దాడి చేశారనే ఆ ఆ ఘటనకు సంబంధించి ఈ మా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇదేమి దౌర్జన్యం అని చెప్పి ఈ పోక్సో కేసు నమోదు చేయండి అని చెప్పి ఏదైతే అప్పుల్లో ఏదైతే ఈ ఘటన జరిగిందో దానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే నోటీసులు అందుకున్న అప్పలరాజు మాత్రం వెంటనే నా సిఐ విజయనగరం సిఐ శ్రీనివాసరావు గాని ఏకసభ్య కమిషన్ ముందు హాజరయ్యారు. మూడింటి మధ్యాహ్నం మూడు ఆ సమయంలో హాజరయ్యారు. అప్పటి నుంచి విచారణలోనే ఉన్నారు. అయితే శనివారం ఆది చెప్పండి.
Okay okay right Prithvi, thank you.